మనకి ఉపవాసం చేసే రోజుల్లో అన్నం తినొద్దు అంటారు, గోధుమ కూడా తినవద్దు, అసలు ధాన్యాలే తినొద్దు అంటారు. కానీ ఈ బక్వీట్, హిందీలో కుట్టు అంటారు, మన దేశంలో కూడా పండిస్తారనమాట. దీన్ని వాడుకోవచ్చు, ఎందుకంటే ఇది ధాన్యం కాదు, ఒక గింజ. గింజతోటి మనము దోశ చేస్తున్నాము. ఫర్మెంటేషన్ కూడా చేయక్కర్లేదు, కలుపుకుని చేసేయటమే. గుడ్డు వాడం కాబట్టి వీగన్ కుకింగ్లో మనము అవిసె గింజలతోటి గుడ్డులాగా చేస్తున్నాము. ఎంత బాగా పనిచేస్తుందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంకా తర్వాత చాలా కంఫర్టబుల్గా వాడేస్తారు. ఇది సేవరీ క్రేప్ అనమాట, మన మసాలా దోశ అనుకోండి. ఇది ఫ్రాన్స్లో చాలా పాపులర్, ఎస్పెషలీ బ్రిటనీ ఏరియాలో చేస్తారు. దీంట్లో స్వీట్గాను చేస్తారు, లేదంటే కారంగా కూడా చేస్తారు. మనం ఇక్కడ మష్రూమ్స్ తోటి ఫిల్ చేసి చేస్తున్నాం అనమాట. ఉల్లిపాయలు లేకపోతే సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, సాంబార్ ఉల్లిపాయని చాప్ చేసుకొని దాంతోపాటు మన వెల్లుల్లిపాయి, ఇంకా కొంచెం హెర్బ్స్ కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు. మీరు ఇంకా కొంచెం ఫ్యాన్సీ ఉండాలంటే ఇంగ్లీష్ హెర్బ్స్ ఉంటాయి, థైమ్ అని, రోజ్మెరీ అని, అట్లాంటివి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇందులో కావాల్సింది జస్ట్ సాల్ట్, పెప్పర్, కారం. కావాలంటే మిరపకాయ పొడి వేసుకోండి. మీకు ఏ రకం మష్రూమ్స్ దొరికితే ఆ మష్రూమ్ వేసుకోండి. ఒక్కొక్క మష్రూమ్స్కి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది అనమాట. సో మష్రూమ్స్ తోటి సాటే చేసుకుంటే మీకు మంచి సువాసన అయిన ఒక ఫిల్లింగ్ వస్తుంది. దాన్ని కొంచెం రిచ్ చేయడానికి మనము వీగన్ చీజ్ సాస్ వేస్తున్నాము. వీగన్ చీజ్ సాస్ అన్నది చాలా సింపుల్, నానపెట్టిన జీడిపప్పులతో చేస్తారు. మన యూట్యూబ్లోనే ఒక రెసిపీ కూడా ఉంది, చూడండి. లేదు అంటే కామెంట్స్లో పెట్టండి, మేము లింక్ పెడతాము. అవిసె పొడితోటి చేసుకున్న గుడ్డులో మరి కాసిన నీళ్లు పోసి దీంట్లో పిండి వేస్తున్నాను, డైరెక్ట్గా అనమాట, జల్లించుకున్న పిండి. దాంట్లో ఇంకా నీళ్ళు కావాలంటే వేసుకోండి. మన దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోవాలి. దోశలాగా ఫర్మెంటేషన్ అయితే చేయక్కర్లేదు, అది దోశలాగా వేసుకోవటం. మన నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనెతో కానీ వేసుకుంటే మీకు క్రేప్స్ రెడీ అయిపోతాయి. క్రేప్స్ రెడీ అయిపోయినప్పుడు దాంట్లో ఫిల్లింగ్ మీ ఇష్టం అనమాట. ఇంకా టోఫుతో చేస్తారో లేకపోతే బెల్ పెప్పర్స్ తోటి, అదే క్యాప్సికమ్ అంటారు కదా, అలాంటి వాటితో చేస్తారో మీ ఇష్టము. ప్రోటీన్ గురించి కూడా అసలు చింతపడక్కర్లేదు, ఎందుకంటే ఇది గింజ కదా, దానికని ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. మెగ్నీషియం ఉంటుంది, చాలా మంచి న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. గతం దీంతో ఒక స్వీట్ క్రేప్ చూపించాము, ఇప్పుడు సేవరీ క్రేప్ చూపిస్తున్నాం అనమాట. ఇవి ఎన్ని రకాల ఫీలింగ్స్ అయినా చేసుకోవచ్చు, మీరు ఎక్స్పెరిమెంట్ చెయ్యండి. పిల్లలకైతే, పెద్దవాళ్ళకైతే, ఉపవాసాలు ఉన్నప్పుడు అయితే, జస్ట్ జనరల్గా బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అయితే కొంచెం ఫ్యాన్సీగా ఉండాలన్నప్పుడు ఇలాంటివి చేసుకోవచ్చు. అస్తమాటు దోశలు ఇడ్లీలే తినాలనిపించదు ఒక్కొక్కసారి, ఇలాంటివి చేసుకుని ఆనందంగా హెల్తీ ఫుడ్ తినొచ్చు. ఇది టేస్టీనే కాకుండా ఈజీగా కూడాను చేయటానికి. ఊరికే పేర్లు చూసి మీరు కంగారు పడద్దు, ఏదో ఫ్యాన్సీ అనుకొని చాలా సులభం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్స్లో పెట్టండి, నేను చాలా హ్యాపీ అవుతాను వినటానికి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ తోటి షేర్ చేయండి. See you next time. నమస్కారం.